ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను ఉద్దేశిస్తూ మద్రాస్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తమ దృష్టికి వచ్చిన విషయాలన్నింటిపై విచారణ చేపట్టడానికి ఈడీ సూపర్ కాప్ కాదని పేర్కొంది. ప్రతి నేరానికి సంబంధించి దాడులు నిర్వహించడానికి డ్రోన్ కూడా కాదని పేర్కొంది. 901 కోట్ల డిపాజిట్లను ఈడీ సీజ్ చేయటాన్ని సవాల్ చేస్తూ RKM power gen private limited దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసింది. ఛత్తీస్గఢ్లోని పవర్ ప్లాంట్కు బొగ్గు సరఫరాపై ఆరోపణలు రావడంతో ఆర్కేఎంపై 2014లో సీబీఐ కేసు నమోదు చేసింది. ఆ తర్వాత మనీ లాండరింగ్ వ్యవహారం కింద ఈడీకి బదిలీ చేసింది. ఈ క్రమంలో ఈ ఏడాది జనవరి 31న ఆర్కేఎంకు చెందిన ఆస్తులపై ఈడీ దాడులు చేసింది. ఈ అంశంపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఈడీ అభియోగాలపై ఆధారాలు దొరకనప్పుడు ఇతర అంశాలపై సుమోటోగా విచారణ చేపట్టే అధికారం లేదని పేర్కొంది. నేరానికి సంబంధం ఉన్న వాటిని మాత్రమే సీజ్ చేసే అధికారం ఉందని స్పష్టం చేసింది. ఈడీ చర్య తీసుకున్న వాటిపై ఎలాంటి ఫిర్యాదు కూడా నమోదు కాలేదని పత్రాల్ని బట్టి తెలుస్తోందని పేర్కొంది. తమ దృష్టికి వచ్చిన విషయాలన్నింటిపై విచారణ చేపట్టడానికి ఈడీ సూపర్ కాప్ కాదని తేల్చి చెప్పింది.